నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
పెట్టేస్తున్నారు.
గిద్దలూరు పట్టణంలో శనివారం హోలీ ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగాయి. గిద్దలూరులోని రాజస్థాన్ సంబంధించిన వ్యాపారులు ఇక్కడ మొత్తం కూడా దాదాపు వంద మందికి పైగా హోలీ సంబరాల్లో మునిగి తేలారు. సాంప్రదాయ నృత్యాలు చేస్తూ హోలీ వేడుకలు జరుపుకున్నారు. గులాములు చల్లుకుంటూ తమ సాంప్రదాయ పండుగను ఆనందోత్సవాల నడుమ కుటుంబాలతో జరుపుకోవడం ఇక్కడ విశేషంగా చూడొచ్చు. గిద్దలూరులో దాదాపు వందకు పైగా రాజస్థాన్ కుటుంబాలు ఉండడంతో వాళ్ళందరూ కూడా ఒకసారి కలిసి ఏడాదికి ఒకసారి వచ్చే యొక్క హోలీ పండుగను కన్నుల పండుగ నిర్వహించుకున్నారు. ఆసులాల్, సురేష్ తదితర రాజస్థాన్ వ్యాపారులు ఈ యొక్క కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. మొత్తం పట్టణంలో తిరుగుతూ ఇక్కడ కోలాటంలాగా వారి యొక్క నృత్యాన్ని చేస్తూ హోలీని చాలా వైభవంగా నిర్వహించుకున్నారు. ప్రతి ఏటా ఇలా అందరం కలిసి ఉత్సవం జరుపుకోవడం మాకు ఆనవాయితీగా వస్తుంది. ఈ సందర్భంగా ఆసులాల్ అగ్ని ప్రతినిధి తెలియజేశారు.
నమస్తే, నా పేరు ఆసులాలు. గిద్దలూరులో నిన్న హోలీ పండుగ ఘనంగా జరుపుకున్నాం. రాజస్థాన్ బంధువులంతా కలిసి నిన్న కార్యక్రమం బాగానే ఉన్నది. ఇది
ఎంతమంది పాల్గొన్నారు?
కనీసం వంద మంది పాల్గొన్నాం ఈ హోలీ పండుగలో. చుట్టుపక్కల నంద్యాల, గిద్దలూరు, కొమరోలు అందరూ కలిసి బాగంతా సాంప్రదాయంగా సనాతన ధర్మంలాగా హోలీ పండుగ జరిపాము. చేతాన్ సింగ్ గారు, బేరు సింగ్, ఆసులాల్, మహేందర్ సింగ్, సురేష్, చాలా మంది వచ్చారు.
Thank you for watching Agni News.